చలికాలం వచ్చేసింది, స్వెటర్లకు స్వాగతం పలికే టైం కూడా వచ్చేసింది అన్నట్టు. ఇంక ఇన్ని రోజులు అందరు సజ్జల మీద దాచిపెట్టేసుకున్న స్వెటర్లు, మూటలు, ముళ్ళలు అన్నీ ఇప్పి పెట్టేస్తారు, ఎందుకంటే టైం అది కాబట్టి. అమ్మ అమ్మ ఏం చలి ఫ్రెండ్స్, అసలు ఇప్పుడే గింత చలి పెడుతుందంటే ఇంకా డిసెంబర్లో జనవరిలో ఎట్లుంటుందేమో. పొద్దుగాల లేద్దామంటేనే భయం అవుతుంది. ఇక ఇట్లయితే కాదురా నాయనా అని చెప్పేసి ఇంకా స్వెటర్లు అయితే తీసుకున్నా, పిల్లలకి ఇద్దరికీ తీసుకున్నా, ఇంకా అట్లనే నాకు కూడా తీసుకున్నా. ఎందుకంటే ఈ స్వెటర్ ఉంటేనేమో పని చేయరాదు, స్వెటర్ లేకపోతేనేమో చలి పెడుతుంది. ఈ ఏం చేద్దాం ఫ్రెండ్స్, తప్పదు కదా. నాకైతే ఈ రెడ్ కలర్ అంటే మస్తు ఇష్టము, ఇక అందుకోసమే నేనైతే ఈ కలర్ స్వెటర్ అయితే తీసుకున్నా. నాకైతే బాగా నచ్చింది. సో చిన్నగా ఉంటుందేమో అనుకున్నా, కానీ కొంచెం పెద్దగానే ఉంది. నాకు ఇట్లా క్యాప్ ఉన్నాయి అంటేనే ఎక్కువ ఇష్టము, ఎందుకంటే మళ్ళీ మఫ్లర్ కట్టుకోవాలి మళ్ళీ ఎందుకు అని చెప్పేసి క్యాప్ ఉన్నది తీసుకున్నా, నార్మల్ది కాక. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే సో ట్యాగ్ చేస్తే ఫ్రెండ్స్ తీసుకోరి, క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఓకేనా? వీడియోకి అయితే లైక్ చేసి మర్చిపోకుండా. Thank you for watching, bye.